ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఫాల్గుణ మాసం చాలా విశేషం అని అంటూ ఉంటారు. అందులోనూ కొన్ని తిథులు చాలా ముఖ్యమైనవి, ఎంతో అదృష్టాన్ని తెచ్చేవి అని కూడా చెప్తారండి.
అవునమ్మా,
కొన్ని పరిహారాలు పూజలు చేయటం వల్ల కూడా. అందులో శనివారం రోజు, ఈ శనివారం ఎనిమిదవ తారీఖు వచ్చింది, మార్చి ఎనిమిది చాలా విశేషం అని అంటున్నారు.
అవునమ్మా,
వివరించండి, అలాగే ఏం చేస్తే మంచిది ఆ రోజున అనేది కూడా.
తప్పకుండా. శనివారము ఆరుద్ర నక్షత్రం ఆ రోజు.
హా, శివయ్య.
ఆరుద్ర నక్షత్రమే విశేషము. శనివారం అనేటువంటిది యోగం.
ఓ
మనకు స్వతసిద్ధంగా చాలామంది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, మనకు అన్ని రకాల వర్క్లు కంప్లీట్ అయిపోతున్నాయి, ఇక రేపటితోటి మనకు సైన్ చేస్తారు, మనం స్టార్ట్ అనుకున్నట్టు ఆగిపోతూ ఉంటాయి విఘ్నాలు. చాలామందికి ఇబ్బందులు పడుతూ ఉంటారు.
విఘ్నాలు, కరెక్ట్.
అటువంటి వాళ్ళకి చక్కటి అవకాశం అమ్మా ఇది. శారీరక శ్రమ కొంత చేయాల్సి వస్తుంది వాళ్ళు. ఏమిటి అంటే శనివారం రోజునాడు ఉదయం నువ్వులు తెచ్చుకొని దంచాలమ్మ బాగా.
నల్లటివండి, నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు తెచ్చుకొని దంచి వాటిని పిండితే నువ్వులు నూనె వస్తుంది. మనం బయట కొనుక్కునే నువ్వుల నూనె ఏది ఒరిజినల్ది కాదు. మనకు ఒక కిలో నువ్వుల నూనె సామాన్యంగా ఆరు నుంచి ఏడు వందల పైన ఉంటుందమ్మా.
అవును,
మామూలుగా మేము ఎప్పుడు కూడా నువ్వులు తెప్పించి వాటిని గానుగు పట్టిస్తాం.
కాను
అయితే రేపు నేను గానుగు పట్టిస్తా అంటే కుదరదమ్మా. నువ్వులు తెప్పించి వాటిని దంచాలి, రోట్లో వేసి బాగా దంచి గట్టిగా తీసి పిండితే చక్కగా నువ్వుల నూనె అలా బొట్లు బొట్లు కింద పడుతుంది.
నూనె వస్తుంది.
ఇంకా నూనె రావాలనుకున్నప్పుడు దాని ఒక క్లాత్లో వేసి గట్టిగా తిప్పేసి బరువు పెట్టి నొక్కితే నూనె వస్తుంది.
పిండితే
ఒక hundred M L two hundred M L వచ్చేటట్టుగా నూనె తీసుకొని శనేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆయన చుట్టూత పంతొమ్మిది ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలమ్మా.
పంతొమ్మిది ఒత్తులు ఒక ప్రమిదలో మొత్తం.
పంతొమ్మిది ఒత్తులు, చిన్న ప్రమిద ఒక ఒత్తి, ఇంకొక ప్రమిద, ఇంకొక ఒత్తి, అట్లా పంతొమ్మిది ప్రమిదలు
పంతొమ్మిది విడివిడిగా పెట్టాలి.
పెట్టాల్సిందే. పెట్టేసేసిన తర్వాత అంత నువ్వుల నూనె స్వామివారి మీద కూడా శమగ్నిరగ్నిభిస్కర ఛన్నస్తపత సూర్య శం వాతో వాత్వరప అపశ్రధ, ఇది మంత్రం. మంత్రం కాకుండా వాళ్ళు శనినో ఈశ్వరునో తలుచుకుంటూ శని మీద అభిషేకం చేస్తే తైలాభిషేకం, అన్ని నువ్వులు ఆయన మీద వేసి నల్లటి వస్త్రం, నల్లటి వస్త్రము అనగా మన వాళ్ళకి ఎక్కడా లేనటువంటి పీనాస్త్రం అక్కడికి వచ్చినట్టు వచ్చేసి రిబ్బన్ మొక్క తీసుకొచ్చి కట్టేస్తారు.
అంటే గుడి బయట కొన్ని కొన్ని అవే అమ్ముతున్నారు గురుగారు, అవే తీసుకున్నారు.
వాళ్ళు అమ్మే వాళ్ళకి సిగ్గెట్టాగో లేదు, మనం కూడా ఇంత రిబ్బన్ మొక్క కడితే ఆయనకి ఏం ఉపయోగపడుతుంది?
హ్మ్. చిన్న క్లాత్ లాంటి
ఒక జాకెట్ ముక్క తీసుకొని దాన్ని చుట్టేస్తే ఈ నడుం దగ్గర చుట్టి పాదాల వరకు రావాలి. రిబ్బన్ ముక్క ఎక్కడికి వస్తుందండి?
హ్మ్.
దాన్ని ఆ రిబ్బన్ ముక్కను తీసుకొచ్చి మెలుదొండలాగే వేసేస్తారు ఇట్లా.
హ్మ్.
కాబట్టి ఒక జాకెట్ ముక్క తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా కట్టి, దొరికితే శంకుపూలు, నీలం రంగు శంకుపూలు, అదొక దండ కట్టి దాన్ని మెడలో వేసి పంతొమ్మిది చిమ్మిరుండలు నల్ల నువ్వులతోటి తయారు చేసి ఆయనకి నివేదన పెట్టి ఒక ప్రమిద, ప్రమిదలో పంతొమ్మిది ఒత్తులు వేసి, అంటే ఒత్తులు ఎలాంటి ఒత్తులు, ఈ ఇంత జాకెట్ ముక్కని ఇంత ఇంత ముక్కలుగా పంతొమ్మిది ముక్కలు కట్ చేసేసి అందులో నువ్వులు వేసుకుని గట్టిగా పురి పెట్టేసేస్తే వస్తాయి.
ఆ! నీలంవి. హ్మ్. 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 హ్మ్.
వాటిని మొత్తం పంతొమ్మిది ఇట్లని పెట్టుకొని ఒక ప్రమిద మీద ఇంకొక మూకుడు పెట్టుకొని అది మొత్తం నూనె పోసి వెలిగించి పంతొమ్మిది ప్రదక్షిణాలు శని చుట్టూతా తిరిగి ఒక పక్కన పెట్టి నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉదయం పూట చేసే ప్రక్రియ.
ఓహ్! హ్మ్.
ఇకపోతే సాయంత్రం మనకు ప్రదోషకాలం ఆరు లోపు, ఐదు నాలుగున్నర నుంచి ఆరు ఆరున్నర లోపు, ఆరున్నర దాటకుండా పూర్తయ్యేటట్టుగా ఇంట్లో ఒక శివలింగం లేదా మట్టితో పుట్టమట్టితో శివలింగం తయారు చేసుకొని అన్ని బియ్యము నల్ల నువ్వులు తడిపి పక్కన పెడితే ఆరిపోతాయి పూర్తిగా.
హ్మ్. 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 ఆరు. హ్మ్. హ్మ్.
ఆరిపోయిన తర్వాత ఓం నమ శివాయ అని.
హ్మ్.
అదేంటండి గురువుగారు ఓం నమ శివాయ అంటారు, అందరికీ తెలిసిందే కదా, పెద్ద విశేషమైన మంత్రమా, ఇంకేదైనా మంత్రమో శ్లోకమో చెప్పొచ్చు కదండి అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అందరి యొక్క ఆలోచన కూడా ఓం నమ శివాయ ఏముంది, ఐదు అక్షరాలే కదా.
చిన్నదే.
నేనంట ఆ ఓం నమ శివాయని అర్హతేనని బ్రతుకుందా అని అడుగుతాను నేను.
హ్మ్.
అదేంటండి అంటే పృథివ్యాపస్తేజో వాయురాకాశాతు ఓం తీసి పక్కన పెట్టేస్తే నమ శివాయ, ఈ ఐదు అక్షరాలకి కూడా పంచభూతాత్మక శక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది.
ఉందా? ఆ!
ఆ పంచభూతాలే ఈ పంచాక్షరం.
హ్మ్.
అది ఎవరికి తెలియదు, అనవసరం. ఎందుకంటే ఓం నమ శివాయ అంటే ఐదు అక్షరాలు, శివుడి పేరే కదా అని అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఐదు అక్షరాలు. ఈ ఐదు అక్షరాలకి ఓంకారం.
హ్మ్.
ఓంకారం అంటే అకార ఉకార మకారాలు కలిస్తే ఓంకారం.
ఓంకారం.
ఈ ఐదు ఎనిమిది, ఐదు మూడు ఎనిమిది మొత్తం.
హ్మ్.
ఎనిమిది అంటే మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ద అనేది అక్షరంతో మొదలయ్యేటువంటి దరిద్రాలన్నింటినీ తొలగించేస్తుంది అది.
అష్టదరిద్ర. హ్మ్.
అంతేకాకుండా అష్టసిద్ధి నవనిధికే దాత అని మనకు హనుమాన్ చాలీసాలో ఉన్నది.
హ్మ్. అవును. స్వామి.
అటువంటి అష్టసిద్ధులు మనకు సంప్రాప్తమవుతాయి, నవనిధులు మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
ఇన్ని మన దగ్గర ఉన్నప్పుడు మన దగ్గర లేదు కాదు కూడదు అనేటువంటి మాటకి తావుండదు.
హ్మ్. హ్మ్. అదే కదా!
ఒకవేళ ఆ మాటకి తావు ఉన్నది అంటే కష్టం లేదు,
హ్మ్.
నష్టం లేదు అనేటువంటి మాటలకి తావు ఉంటుంది.
ఆ రెండు మాటలు. హ్మ్.
అంతేగాని మనకు కష్టం ఉంది అనేటువంటిది, ఇది ఉంది అటువంటి దానికి ఎక్కడ మనం తావు ఉండదు.
హ్మ్.
అంత విశేషమైనటువంటిది.
హ్మ్.
దానికి తోడు నమశివాయ అనేటువంటిది అదొక మహామంత్రం అమ్మ.
హ్మ్. హ్మ్. అందరూ పఠించవచ్చా అండి? పఠించవచ్చు.
అంటే ఉపదేశం లేనిదే అర్హత లేదు నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటారు.
కానీ ఇక్కడ వంద సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ గట్టిగా చెబుతున్నాం కాబట్టి అదే ఉపదేశ మార్గంగా తీసుకొని అంతవరకు మనం అనవచ్చు. ఎందువలనంటే శ్రీకృష్ణ యజుర్వేదంలో ఏడు కాండలమ్మ. ఏడు కాండల్లో నాలుగో కాండ ఒకటి ఉంటుంది. నాలుగో కాండలో మధ్యలో మనకు రుద్రాభిషేకం చేయడానికి శ్రీరుద్ర నమకం అని చెప్పి చెబుతూ ఉంటారు. ఆ రుద్ర నమకం మళ్ళీ మధ్యలోకి వెళ్తే నమస్సోమాయత అని అనువాదం అనువాదం వస్తుంది. ఆ అనువాదం చివరిలో ఈ ఓం నమ శివాయ అని ఉంటుందండి. ఒకసారి జాగ్రత్తగా వినండి, చెప్తాను. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఈ ఇందులోనే ఈ నమః శివాయ చ అనేటువంటి పదం ఈ రుద్రంలో మనకు మంత్రంలో వచ్చింది. ఎక్కడో నాలుగు అక్షరాలు ఐదు అక్షరాలు కలిపితే నమఃశివాయ కాలేదండి.
నమకంలోనే ఉంది.
శివాయ అంటే శివుడు కదా, నమః అనిస్తే నమః వస్తుంది, రెండు కలిపితే నమశివాయ వస్తుంది కానీ మనం అనుకుంటాం. కానీ ఆ రుద్రంలో ఉన్నటువంటి నమస్సోమాయ అనువాకంలో చివరికి వెళ్తే నమఃశంభవేచ మయోభవేచ నమఃశంకరాయ చ మయస్కరాయ చ నమఃశివాయ చ, ఐదోది నమశివుడు అందులో వచ్చింది విశేషంగా. కాబట్టి ఆ ఒక్క కేవలం నమశివాయ అనే అక్షరంతో ఆ నామంతో నూట ఇరవై రెండు సార్లు రెండు సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఆ నల్ల నువ్వులు అక్షతలు కలిసి స్వామివారి మీద వేసేసి నమస్కారం చేసుకొని అనంతరం ఇరవై ఎనిమిది నామాలు ఉంటాయి.
ఇంట్లో నూట ఇరవై రెండు.
ఏ నక్షత్రం వారు ఆ నక్షత్ర నామాన్ని ఇరవై ఎనిమిది సార్లు భస్మంతో స్వామివారి మీద నమస్కారం చేసుకోగలిగితే ఆ జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక ఈ దుఃఖత్రయాలన్నీ కూడా పూర్తి వాళ్ళు బయటపడతారమ్మా. అంటే మనం కోరకుండా తనకు తానే భగవంతుడు కొన్ని యోగాల్ని తీసుకుని వస్తూ ఉంటాడు. ఆ యోగాలు ఎలా వస్తాయి అని అంటే శనివారము, ఆరుద్ర నక్షత్రము, ఇలా కొన్ని కొన్ని వారాలతో కూడిన తిథి వారాలు వచ్చినప్పుడు ఆ నక్షత్ర సమ్మేళనం కనుక ఉన్నది అంటే అదొక యోగం అవుతుంది. ఆ యోగం వచ్చినటువంటి రోజు నాడు మనం ఏదైనా కనుక చేసినట్లయితే భగవదారాధన అనేక సంవత్సరాలుగా మనం ప్రయత్నిస్తూ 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 ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఇకపై ప్రయత్నం లేకుండా ఫలితం మాత్రం మనం తీసుకోగలుగుతాం అమ్మా.
అది దక్కాలి.
అంత భవ్యమైనటువంటి యోగం కనుక ప్రతి ఒక్కరూ ఆ శనివారం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. దానికి తోడు ఆరుద్ర నక్షత్రం అనేటువంటిది శివ నక్షత్రం.
ఈ రెండు కలిసి వచ్చినటువంటి భవ్యమైనటువంటి యోగం కనుక ఉదయం పూట శనీశ్వర స్వామి వారికి, సాయంత్రం పూట ఈశ్వరుడికి.
అభిషేకం.
ఉదయం పూట సాధ్యమైనంత వరకు దుర్ముహూర్తంలో అయిపోవాలమ్మా,
అంటే ఏ సమయం అండి? ఇప్పుడు శనివారం రోజు కదా, ఏడు లోపే తెల్లవారుజామున.
ఏడులోపు అయిపోవాలి అయిపోవాలి. సాయంత్రం ఆరు లోపు పూర్తి చేసుకోగలిగితే అంతటి యొక్క యోగవంతులు ఇంకెవరు ఉండరు. ఆ తర్వాత నువ్వు నార్మల్గా ప్రతిరోజు భగవంతుడి దగ్గర రెండు నిమిషాలు కూర్చొని నమస్కారం చేసుకున్నా నీకు రావాల్సిన మాత్రం వడ్డీతో సహా భగవంతుడు ఇస్తాడండి. ఆ యోగం వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా స్వీకరించాము అనేటువంటిది ప్రధానం.
ముందు
ఎలా అయినా స్వీకరించు, అది కావాల్సింది స్వీకరించడం. ఏదైతే ఉన్నదో ఆ ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఆ విధానాన్ని అనుసరించడం. లేదండి మేము నువ్వులను తీసుకొస్తామండి అని చేసింది అండగా అసలు మానేసేయండి.
అంతే చేస్తే పూర్తిగా
నువ్వులు నిన్ను బయట నుంచి తెచ్చుకుని చేస్తానంటే అసలు వద్దు. ఆ నువ్వులు నేను గానుగులో పట్టించుకొస్తానండి, పోనీ గానుగులో పట్టించుకుని నూనె వాడతాను వద్దు.
వారంతటి వారే స్వయంగా తీయాలంటారు.
నువ్వు దంచాలి. రెండు వందల మిల్లీగ్రాములు తీసుకో, పావు లీటర్ లోపే వచ్చింది పర్లేదు, ఒక బాటిలే వచ్చింది, ఒక చెంచా పద్దెనిమిది చెంచాలు దీపారాధన వెలిగించడానికి కావాల్సింత నువ్వు తీసుకో. కానీ నువ్వు చేసేటువంటి ప్రతి నీ చేతులతో నువ్వు దంచితే వచ్చేటువంటిదే నీ శారీరక శ్రమ ఎంత ఉన్నదో దానికి తగ్గట్టుగా భగవంతుడు ఇవ్వాల్సినటువంటి ఆ ఒక్క ఫలితాన్ని ఆయన ఇవ్వగలుగుతాడు.
ఫలితం.
నేను గ్రైండర్లో వేస్తా, మిక్సీలో వేస్తా అంటే నువ్వు చేయటం కూడా శుద్ధ దండగా. కాబట్టి అటువంటి ప్రక్రియలు చేయొద్దు.
ఇదొక్కటి గుర్తు పెట్టుకోవాలి.
చక్కగా దంచితే ఎంతసేపు అమ్మా, ఐదు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, గంట మహా అయితే.
పోనీ గంట తీసుకుందాం.
అనవసరమైన విషయాల కోసం గంటలు గంటలు తరబడి
ఇప్పుడు ముందు రోజు తీసి పెట్టుకోవచ్చా అండి ఇలా? ఆ రోజేనా?
తెల్లవారుజాము నాలుగు గంటలకు మూడు గంటలకు స్నానం చేసి చేయండి.
అంతేనా?
అంటే అవి ఎప్పుడూ కూడా అమ్మా
చాలా మంది ఏంటంటే ముందుగా సిద్ధపరచుకుందాం అనే ఆలోచనలో ఉంటారు.
నిర్మాల్యం అంటారు వాటిని.
ముందు రోజు అయితే
మీరు ఇవాళ చేయాలనుకున్నప్పుడు ఆ దానికి ముందే మీరు దాన్ని చేసుకోవాలి తప్ప ఆ రాత్రి నేను చేసుకుంటానంటే కొన్ని కొన్ని పదార్థాలు మాత్రం నిర్మాల్యం అయిపోతాయి. ఎందువలన అవుతాయంటే మీరు దంచి మొత్తం పిండేసి పిప్పి తీసి తీసేశారు, తీసిన తర్వాత రాత్రి తెల్లవారితే అది నిర్మాల్యం అయిపోతుంది. కొన్ని కొన్ని మాత్రమే ఆ రకంగా ఉపయోగపడతాయి. ఏది ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఒక క్రతువు ఉందన్నప్పుడు మీరు ముందు రోజు అవతల రోజు అవతల రోజు అన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క యోగా కాలంలో వచ్చినటువంటిది బ్రాహ్మీ ముహూర్తానికి సమయానికో దాన్ని మనం తయారు చేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మనము ఐదింటికి ఫ్లైట్ ఎక్కాలి. ఐదింటికి ఫ్లైట్ ఎక్కాలంటే ఖచ్చితంగా మనం మూడింటికల్లా అక్కడ, మూడున్నర అక్కడ ఉంటాం.
<laughs> దాదాపుగా వెళతాం.
అంటే రెండింటికి స్నానాలు చేసి వెళ్ళిపోతాంగా, మళ్ళీ అట్లా నిద్రలే చేసి మొహం కడుక్కొని బొట్టు పెట్టుకుని వెళ్ళిపోంగా. ఎయిర్పోర్ట్లో రకరకాల మంది ఉంటారు, మన డ్రెస్ సెన్స్ నుంచి మనం షూ ఏం వేసుకున్నాము, వాచి అన్నీ పరిశీలించి చూస్తూ ఉంటారు.
<laughs> చూస్తారు,
వాళ్ళందరిలో మళ్ళీ చిన్నతనం అవుతామని చెప్పి చక్కగా అందంగా రెడీ అయ్యి గంట ముస్తాబోతాంగా.
వెళ్తాం,
ఆ గంట సమయం దీనికి కేటాయించింది.
<laughs> సరిపోతుంది.
అదే విషయం అమ్మ.
చక్కగా ఎవరికైతే
అది మాత్రం చాలా యోగవంతమైనటువంటి రోజు అమ్మ. యోగ వాసిష్టం అని కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి. అటువంటి యోగాలలో ఇది ఒకటి.
విఘ్నాలు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అందులోంచి బయటపడి చక్కగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారంటారు.
ఖచ్చితంగా అమ్మ ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికే మూల మూల కారణం అదే.
కారణం రూట్ కాజ్.
హ్మ్.
తొంభై ఎనిమిది శాతం చేయలేరమ్మా.
అవునా? అయ్యో! అంత మాట అన్నారేంటండి?
నాకు తెలుసు కదమ్మా, ఎంతో మందికి మేము చూస్తుంటాం కదా, అబ్బే పెద్ద కష్టం కాదు గురుగారు అంటారు, అసలు మెలకువ రాదు,
<chuckles> ఆ! ఆ రోజు. హ్మ్.
విపరీతమైన బద్ధకం వస్తుంది.
హ్మ్.
అంటే నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు మార్చుకోవాలనుకుంటున్నావో, ఇది చేస్తే నేను బాగుపడతానన్నప్పుడు ఆ గ్రహస్థితి ప్రభావం గట్టిగా నొక్కి పెడుతుంది నిన్ను.
హ్మ్.
బాగా బద్ధకం వచ్చి కళ్ళు రానికుండా బద్ధకం వస్తుంటుంది. ఆ క్షణంలో ఆ బద్ధకాన్ని నువ్వు జయిస్తావా, నిన్ను ఆ బద్ధకం జయిస్తుందా అనేటువంటి విషయం.
తేలుతుంది. తేలిపోతుంది అంతే. <chuckles>
ఆ బద్ధకం నిన్ను జయించిందా, అయ్యే నీ జన్మాంతం, ఇక మళ్ళీ ఎదురు చూస్తూ కూర్చోడమే.
హ్మ్.
ఆ బద్ధకాన్ని నువ్వు జయించగలిగావా, నీ జీవితం మారిపోతుంది. ఈ రెండు ఇదే చూసుకోవాలమ్మా.
హ్మ్. చాలా చక్కగా వివరించారు.
అదే
కానీ దీవించండి చేయగలుగుతామని మీ నోటితో.
లేదమ్మా, అంటే ఒకటి మనం దీవించడం అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు.
<chuckles> హ్మ్.
ఆ సమయాన్ని వాళ్ళు అంటే ఎందుకు నేను మీరు దీవించండి అంటే ఎందుకు దీవించట్లేదు అంటే అది వాచదోషం ఇస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరందరూ లేచి రావాలని చెప్పి నేను ఏదో అంటా, లేవలేకపోతారు, అది వాచదోష ప్రభావం వస్తుంది వాళ్ళకి.
అమ్మో! హ్మ్.
ఆ దోషాలు ఎందుకు మళ్ళీ మనకు?
హ్మ్.
మీకు దీవించమన్నారు కాబట్టి చిన్న మాట చెప్పి నేను ముగించేస్తానమ్మా.
ఆ!
నేను ఎండోమెంట్లో వేదపారందారుగా చేశాను, గవర్నమెంట్ ఉద్యోగం.
ఓహ్! నైస్. ఆ!
నాకు కాస్త ముక్కు సీటు మొహం మీద మాట్లాడతా కాబట్టి వాళ్ళకి నచ్చలేదు.
హుహు.
ఆ కారణంతో ఉద్యోగం రిజైన్ చేసి వచ్చేసాను నేను.
ఆ!
ఉద్యోగం చేసే సమయంలో నేను ఒక అరగంట లేటుగా వచ్చా. ఇదే ఈ దీవించమనగా నాకు గుర్తొచ్చింది కదా ఇక్కడ నాకు.
<chuckles> ఆ!
నేను బయలుదేరే ముందు ఇంటి దగ్గర ఇంటి ముందు ఎవరో పాపం కాలం చేశారు.
ఆ!
ఏడుస్తూ ఏడుస్తూ పంతులు గారు పంతులు గారు చనిపోయారని అంటే ఏం చేస్తామమ్మా చనిపోతే, మంత్రాలకి పవర్ ఉంటుంది, శక్తి ఉంటుంది అంటారు కదండి, మీరు ఆయుష్మాన్ భవాన్ని దీవిస్తే ఆయన బ్రతుకుతారన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బాధ అది, మనిషి వెళ్ళిపోయారని చెప్పి.
అలా కోరుకున్నారు వాళ్ళు. హ్మ్.
మా ప్రాణం పోయిన తర్వాత ఎవరు చేయగలిగేది లేదు తల్లి అని చెప్పి నేను మరలా ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి గుళ్ళోకి వెళ్తే ఇరవై ఐదు నిమిషాలు లేట్ అయింది.
అంతే కదా!
మళ్ళీ ఇదే అడిగారు నన్ను, ఎందుకు లేట్ అయింది ఏంటంటే ఎవరో ఆశీర్వచనానికి వచ్చారు, ఎవరో వీళ్ళు విఐపి సంజయ్ రాజకీయ నాయకులు ఎవరు అంటే నేను ఆశీర్వచనానికి వెళ్ళలేదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
మీరు ఎందుకు రాలేదు అని మేము పంపించారు నాకు.
హ్మ్.
సమాధానం చెప్పాలిగా.
ఇవ్వాలి రిప్లై.
ఆ అధికారి కాస్త అహంకారం, ఒళ్ళు పొగరు బాగా ఎక్కువ.
హ్మ్.
వాళ్ళు నాకు చేసినటువంటి ఒక రకమైన ద్రోహానికి తర్వాత ఎలక్షన్స్లో నా శాపం తగిలి వాళ్ళు ఓడిపోయారమ్మా.
హుహు. హ్మ్.
తర్వాత కాళ్ళు పట్టుకోవడానికి వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
అతను మీరు ఎవరు నాకు తెలియదు అని చెప్పాను.
హుహు. హ్మ్.
నేను చాలా డిఫరెంట్గా ఉంటాను కాస్త.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఎందుకు రాలేదు ఆశీర్వచనానికి, ఆయన వేద పారాయణదారుడు, ఆయన ఖచ్చితంగా ఉండాల్సింది, రాలేదేంటి అని అన్నారు. వెళ్ళారు. నేను మా ఇంటి దగ్గర చనిపోయారు
హ్మ్.
వాళ్ళు, మీరు దీవిస్తే బ్రతుకుతారండి అన్నారు. ఆయుష్మాన్ భవ అని మనసులో అనుకున్నాను, ఆయన బ్రతకలేదు. అయితే ఆ మంత్రంలో శక్తి లేదేమో అని అనుకున్నాను, అందుకని మీరు పిలిస్తే నేను రాలేదండి. దీవించమంటే దీవిస్తాను, మీకు ఏదైనా అనర్థం జరిగితే నన్ను అనర్థం అని చెప్పన్నా.
<chuckles>
నోరు మూసుకుని పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే ఏది ఎప్పుడు ఎందుకు ఎలా మాట్లాడాలో కూడా వాళ్ళకి అర్థం కావాలి.
<laughs> హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని దీవెనల వలన దోషాలు కూడా వస్తాయమ్మా.
హ్మ్.
ఇప్పుడు అవతల వ్యక్తికి ఏంటి, పంతులు గారు దీవిస్తే మనకు బాగుంటుంది అని అనుకుంటారు.
అనే ఆలోచన ఉంటుంది.
కానీ కొన్ని కొన్ని దీవించిన తర్వాత వాళ్ళు చేయలేకపోయారు అని అంటే అది వాక్ప్రభావ దోషాలు వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
మామూలుగా పడుకుంటే ఒకటే లేవలేదని ఒక పాపమే ఉంటుంది.
హ్మ్.
దీవించిన తర్వాత కూడా వాళ్ళు చేయలేకపోతే ఆ దీవెన రిఫ్లెక్షన్గా తగులుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది కూడా మనం తెలుసుకోవాలి. అంటే మనం ప్రతిదీ ఇక్కడ కూర్చొని నలుగురు బాగుండాలని ఒక ఉద్దేశంతో అంటాం.
ఆ! అనుకుంటాం.
మీరు దీవించగానే నేను ఆయుష్మాన్ భవ, మీరు మంచిగా ఉంటారు, మీరు చేస్తారు, దీవించకపోతే గీతాంజలి గారు ఏమన్నా అనుకుంటారు అనుకుంటారు.
<chuckles> వాళ్ళు ఇబ్బంది పడతారు.
మీరు ఏదన్నా అనుకుంటారంటే వాళ్ళు ఇబ్బందులు పడతారు.
కరెక్టే.
మీరు ఇక్కడ కాసేపు నన్ను నేను చెప్తే అను అనుకున్నా సరే ఇబ్బంది లేదు కానివ్వండి, అంటే మీరు అనుకుంటారని కాదు సంథింగ్, కానీ అవతల వ్యక్తి ఆ దీవెన వలన మంచి జరగకపోయినా చెడు జరగద్దు ఏ పరిస్థితుల్లో కూడా.
హ్మ్. <chuckles> అర్థమైంది. హ్మ్. హ్మ్. కరెక్ట్.
కాబట్టి కొన్ని కొన్ని విషయాలకి మనం దీవించడానికి ఎందుకు దూరంగా ఉంటామంటే, వాళ్ళు ఖచ్చితంగా మనం ఒక పది మంది అనుకుంటాం, ఈ పది మంది ఖచ్చితంగా చేస్తారు.
కొత్త విషయం.
పది మందిలో ఒక మనిషి చేయలేకపోయినా అది ఇంటిల్లి పాది, అది వాక్ ప్రభావ దోషం అమ్మ.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరూ చెయ్యాలి అన్నట్టుగా ఒక మంత్రం పెడతాం, నువ్వు చేయలేదుగా అంటే నీ కారణం ఏదైనా కావచ్చు కాక, లేవలేకపోయావు, బద్ధకం వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చిందో, దాన్ని జయించేటువంటి మార్గం నీ దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ మూడు వేల రూపాయలు ఫ్లైట్ మిస్ అవుతా అని చెప్పి లేస్తున్నావు.
లేస్తావు. హ్మ్.
ఇదేంటంటే ఇవాళ కదా ఈసారి మళ్ళీ చేసుకోవచ్చులే ఏముంది అనేటువంటి ఒకటి ఆటోమేటిక్గా లోపల పడుతుంది.
అనే ఆలోచన. హ్మ్.
దానికి ఇది తోడైన తర్వాత పెద్దగా అది దోషం ఆపాదిస్తుంది.
హ్మ్.
మంచి జరగకపోతే వచ్చే నష్టం ఏం లేదమ్మా. ఒక విషయం వల్ల చెడు జరిగితే కుటుంబం నష్టపోతాం.
చెడు మాత్రం జరగకూడదు.
అందువల్ల కొన్నిట్లకి నేను దూరంగా ఉంటా.
హ్మ్. హుహు.
కొన్ని కొన్ని చేశారా మన దీవెనలు ఇవ్వక్కర్లేదమ్మా, వాళ్ళకి ఆ బద్ధకాన్ని వాళ్ళు జయించగలిగారా భగవంతుడు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు.
హ్మ్.
ఇక నేను దీవిస్తే ఎంత, దీవించకపోతే ఎంత,
తోడై ఉంటారు అంతే.
అట్లా అమ్మా.
చక్కగా కొత్త విషయం తెలిసింది. చక్కగా వివరించారు. ధన్యవాదాలు.